రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రవ్యాప్తంగా జరిగిన గ్రామసభలు విజయవంతం కావడం ఆనందంగా ఉందని కుప్పం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ నరేష్ తెలిపారు.
మీడియా మిత్రులకి, సోదరులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ మీడియా విషయం ఒక ముఖ్య ఉద్దేశం మొన్న జరిగిన గ్రామ సభలు వాటి గురించి మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొన్న జరిగిన గ్రామ సభలు అంటే 13,326 గ్రామ సభల్ని నిర్వహించడము నిజంగా అత్యంత ఒక రాష్ట్రానికి ఒక గొప్ప అవకాశంగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఏదైనా కానీ మన గ్రామ సభలు అనేది ఒక వ్యవస్థ నుంచి గ్రామ సభలు ఏ విధంగా డెవలప్ చేయాలనేది చూసాము. కానీ మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మనము మన గ్రామాన్ని మన గ్రామం మన బాధ్యత కింద ఏ విధంగా డెవలప్ చేసుకోవాలా, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను ఏ విధంగా మనము అధికారుల దృష్టికి తీసుకోపోవాలి, తీసుకున్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మన గ్రామంలో మనం ఎలా ముందుకు పోవాలనే ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని మన పవన్ కళ్యాణ్ గారి మన పంచాయతీరాజ్ శాఖ నుంచి అధికారులతో మమేకం అనేది చేయడం జరిగింది. నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మొన్న చూసినట్టయితే కుప్పం నియోజకవర్గంలో చాలా బాగా జరిగింది గ్రామ సభలు. ఎన్నడూ లేని విధంగా మహిళలు, పురుషులు అందరూ కూడా కలిసి వచ్చి గ్రామాల్లో ఆ గ్రామ సభలో పాల్గొని వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న వాళ్ళకి ఏదైతే ఆ గ్రామాలు కావాల్సిన వసతులు కానీ, వాళ్ళకు లేని వసతులు కానీ అన్ని కూడా చర్చించి అధికారులందరూ కూడా ఈ గ్రామ సభల్ని బాగా నిర్వహించడం జరిగింది. కుప్పం నియోజకవర్గంలో అన్ని గ్రామాలని కూడా పర్యవేక్షించి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారు కూడా గ్రామ సభల్లో పాల్గొంటూ, అదేవిధంగా ఉమ్మడి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, telugu desam party నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలు ఎవరైతే ఓటు హక్కు ఎవరికైతే ఆ గ్రామంలో ఉందో ఆ గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరూ కూడా ఆ గ్రామాల్లో పాల్గొని ఖచ్చితంగా ఈ గ్రామ సభల్ని సక్సెస్ చేసినారని పత్రికాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నాం. కేవలం ఒక రోజులో ఒక గ్రామ సభలో మనం అందరూ అక్కడే సమస్యలు తీర్చుకోవాలనేది కూడా కొద్ది కష్టం. కాబట్టి అధికారులతో ఖచ్చితంగా 365 రోజులు అధికారులతో మన పవన్ కళ్యాణ్ గారు సమీక్షించి ఈ గ్రామ సభల్ని, ఈ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని, గ్రామాలని ఎలా డెవలప్ చేసుకోవాలనే విధంగా ముందుకెళ్తున్నారు. రానున్న రోజుల్లో ఏమి ఒక కేవలం పంచాయతీరాజ్ శాఖ కాకుండా అటవీ శాఖలో కూడా మన చెట్లు నాటేది, చెట్ల పెంపకం, అదేవిధంగా మన ఈ 30 తారీఖు ఖచ్చితంగా ఈ చెట్లు, I mean మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని అధికారులకి ఇప్పటికే ఆల్రెడీ కొన్ని సజెషన్స్ ఇచ్చినారు. ఎట్లా చేయాలా, పిల్లలు, మహిళలు, వృద్ధులు, మళ్ళీ అదేవిధంగా యువకులు కూడా ఎక్కువ భాగస్వామి అయ్యి మనం ఈ 30 తారీఖున ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా ఆయన ఇప్పటికే దిశానిర్దేశం చేయడం జరిగింది. మాకు జనసేన కార్యకర్తలకి సెప్టెంబర్ 2వ తేదీన పండుగ వాతావరణం, మా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఆ రోజు కూడా ఆయన మన యొక్క దేశ అభివృద్ధి ప్లస్ ప్రకృతి గురించి ఆలోచించి సెప్టెంబర్ 2వ తారీఖు కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించాలని మాకు జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఆయన దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. మేము కూడా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త, ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క మొక్కను నాటి ఆయనకి గిఫ్ట్ గా, బర్త్డే గిఫ్ట్ గా ఇస్తాము.